తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని శక్తి మహిళా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృపా కాంప్లెక్స్లో నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ, జూన్ 2న మా కొత్త కార్యాలయాన్ని ప్రారంభించడం మాకు గర్వకారణంగా ఉందని, ఇది మా సంస్థకు, ఫౌండేషన్కు గుర్తుండిపోయే రోజుగా మారిందని ఆమె తెలిపారు. ఏదైనా సమస్య వచ్చినా, ముఖ్యంగా మహిళలు, పేదవారు అన్యాయానికి గురైతే తక్షణమే శక్తి మహిళా ఫౌండేషన్ను సంప్రదించండని, మా పూర్తి సేవలు ఉచితం, మేము ఎల్లప్పుడూ ప్రజల కోసం అందుబాటులో ఉంటాం. జై తెలంగాణ. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి భాగ్యలక్ష్మి, భారతీ లక్ష్మి, కస్తూరి త్రినాథ్, బాలకృష్ణ, హరీష్ గారు పాల్గొన్నారు.
ఈ యొక్క శక్తి ఫౌండేషన్ తరపు నుంచి తెలంగాణ యొక్క ప్రజలకు సేవా కార్యక్రమాలు కావచ్చు, అనాథ పిల్లలకు కావచ్చు, అనాథ వృద్ధులకు కావచ్చు, ఎటువంటి వారికైనా మా వంతు కృషి చేసి మేము విజయపథంలో మిమ్మల్ని ముందుంచి మీ యొక్క సమస్యల పరిష్కారానికై కృషి చేస్తామని ఈ యొక్క శక్తి ఫౌండేషన్ తరపు నుంచి కృపా కాంప్లెక్స్ మినీ ట్యాంక్ బండ్ నుంచి మీకు వాగ్దానం చేస్తున్నాము. ఉచిత సర్వీస్ కూడా మీకు అందుబాటులో ఉంది, దీన్ని మీరు వినియోగించుకోగలరు.
తెలంగాణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 2025లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము భారతదేశము 29వ రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. 11 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు రాష్ట్ర ఆవిర్భావనకు దారి తీసిన దీర్ఘ పోరాటం మరియు ప్రయత్నాలను అందరికీ గుర్తు చేస్తుంది. తెలంగాణ అంతటా ఈ సందర్భాన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రసంగాలు మరియు నివాళులతో జరుపుకుంటున్నారు. ప్రభుత్వ కార్యాలయం నుండి పాఠశాలలు మరియు ఇళ్ళ వరకు ప్రజలు 2025లో తెలంగాణ ఆవిర్భావన దినోత్సవం గర్వంగా గౌరవిస్తున్నాం. ప్రతి సంవత్సరం జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఇది తెలంగాణ ప్రజలకు గర్వకారణమైన రోజు. గుర్తింపు మరియు సర్వపరిపాలన కోసం తీవ్రంగా పోరాడిన ప్రాంతం యొక్క గుర్తింపు మరియు పురోగతిని తెలంగాణ దినోత్సవం సూచిస్తున్నది. రాష్ట్ర సాధన ఉద్యమంలో వీరులను తెలంగాణగా మనకు అదొక గుర్తింపు. శక్తి మహిళా ఫౌండేషన్ చైర్మన్ భాగ్యలక్ష్మి మహిళలందరికీ కూడా నా శుభాకాంక్షలు.
మనము ఈరోజు శక్తి ఫౌండేషన్ తరపు నుంచి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని మనము దిగ్విజయంగా ఘనంగా జరుపుకోవడానికి మనం సంసిద్ధత ఏర్పరచుకున్నాము. వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మన తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎంతోమంది త్యాగవీరుల ఈ యొక్క అమరవీరుల యొక్క ప్రతిఫలము మనము అనుభవిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరూ పేరు పేరున ఇంటింటా వీధి వీధిల తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని దిగ్విజయంగా ఘనంగా జరుపుకుంటూ స్వేచ్ఛగా స్వతంత్రంగా తమ యొక్క పనులను నిర్విరామంగా జరుపుకుంటూ ప్రతి ఒక్క మహిళ ఇంట్లోనే జీవించకుండా ప్రతి ఒక్కరు తమకు తమ వంతు తమగా కార్యాలయాలు ఏర్పరచుకుంటూ సంసిద్ధత వ్యక్తపరచుకుంటూ అభివృద్ధి పథంలో నడుచుకుంటూ ప్రతి ఒక్క మహిళ స్వతంత్ర జీవిగా దిగ్విజయంగా విజయవంతంగా తమ యొక్క పనులను విధి నిర్వహణను అమలు చేసుకుంటూ ఈ యొక్క పండుగను జాతీయ పండుగగా చక్కగా ఇంటింటా జరుపుకుంటూ విజయాన్ని సాధించారు.
శక్తి మహిళా ఫౌండేషన్ అది
ఫౌండేషను ఈ యొక్క కృపా కాంప్లెక్స్లో కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రెసిడెంట్గా మన యొక్క భాగ్యలక్ష్మి అక్క, భాగ్యలక్ష్మి కదా, ఆ కార్యాలయం ఏర్పాటు చేయడమైనది. భారతి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యాలయాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఎవరి యొక్క సమస్యలనైనా దిగ్విజయంగా ఎటువంటి సమస్యనైనా పరిష్కారం చేసే దిశలో ఈ యొక్క.